ఆగస్టు 13న గప్పరయోగంతో 4 రాశులకు సమస్యలు జాగ్రత్తగా ఉండే మంచిది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గప్పర యోగాన్ని అశుభంగా భావిస్తారు. ఈ గప్పర యోగం కారణంగా కొన్ని రాశుల వారు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆగస్టు 13న కుజుడు సింహరాశిలోకి చూరుగా సంచారం చేస్తాడు. ఇది కప్పర యోగాన్ని ఏర్పరుస్తుందని, ఇది అశుభయోగం. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశిని మారుస్తూ ఉంటాయి. ఈ సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. జ్యోతిష్యం ప్రకారం కప్పర యోగాన్ని అశుభంగా భావిస్తారు. ఈ కప్పర యోగం కారణంగా కొన్ని రాశుల వారు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. శ్రావణ మాసం మొదలైపోయింది. పూజలు, శుభకార్యాలు ఎక్కువగా జరుపుతారు. ఆగస్టు 13న కుజుడు సింహరాశిలోకి చురుగ్గా సంచారం చేస్తాడు. ఇది కప్పర యోగాన్ని ఏర్పరుస్తుంది. ఇది అశుభయోగం. ఇది కొన్ని రాశుల వారికి సమస్యలను తీసుకువస్తుంది. సూర్యుడు, కుజుడు లాంటి శక్తివంతమైన గ్రహాలు అన్ని మూలకాన్ని ప్రభావితం చేసినప్పుడు కొన్ని రాశుల వారు సమస్యలు వస్తాయి. మానసిక ఒత్తిడి కూడా ఎక్కువ అవుతుంది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఏ రాశుల వారికి కప్పరయోగం సమస్యలను తీసుకువస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. కప్పరయోగంలో ఈ రాశుల వారికి సమస్యలు అంటే మొదటిగా మిథున రాశి. ఈ రాశి వారికి యోగ సమస్యలను తీసుకొస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మాటలను నియంత్రించుకోవాలి. ఉద్యోగాలు కూడా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. తొందరపాటు వల్ల సంబంధాల్లో సమస్యలు రావచ్చు. ఆర్థిక సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక రెండవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి యోగం సమస్యలు తీసుకొస్తుంది. ఆస్తి విషయాల్లో ఇబ్బందులు రావచ్చు. మానసిక ఒత్తిడి కూడా ఎక్కువ అవుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారు చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా కూడా ఇబ్బందులు రావచ్చు. ఇక మూడవది కన్యారాశి. కన్యారాశి వారికి కెరియర్ సమస్యలు వస్తాయి. ఉద్యోగులకు ఆఫీస్లో అధికారులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ప్రమోషన్లో అడ్డంకులు రావచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. విభేదాలకు దూరంగా ఉండాలి. ఇకపోతే మీనరాశి. మీనరాశి వారికి కప్పరయోగం వలన ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బలహీనంగా మారుతుంది. నిద్రలేమి సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.